మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతా స్తోత్రములు. మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనములు. మరి యొక్క విశ్వాస శక్తి కార్యక్రమాన్ని వీక్షించుచున్న మిమ్మల్ని అందరినీ కూడా తండ్రి అయిన దేవుడు నిశ్చయముగా దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీ అందరి కొరకు మా సంఘ బిడ్డలు మేమును కూడా 40 దినముల ఉపవాసములతో అనుదినము కూడా ప్రార్థించుచూ ఉన్నాము. దేవాతి దేవుడు అనేక మంది జీవితాల్లో అనేక అద్భుతాలు, అనేక ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఉన్నారు. మరి అదే విధముగా మీ జీవితాల్లో కూడా దేవుడు మేలులు చేయాలని మేము నిరంతరం ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు ప్రార్థన చేయించుకోవాలని ఆశపడినట్లయితే మరి యొక్క స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ కొరకు మేము భారం కలిగి ప్రార్థన చేస్తాం. మా సంఘ బిడ్డలు కూడా మేము తెలియచేసి మీ సమస్యల గురించి మేము ప్రార్థన చేస్తాం. మరి చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, వారందరూ కూడా అద్భుతాలు చూస్తున్నారు. మరి మీరు కూడా మరి కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో ఉన్నట్లయితే మీరు దుఃఖపడకండి. మన యేసయ్య నిశ్చయముగా మీకు సహాయం చేయగల దేవుడు కనుక మీరు నమ్మి విశ్వాసముతో ఫోన్ చేయండి. మా యొక్క ప్రార్థన ద్వారాగా ప్రభు అయిన యేసయ్య నిశ్చయంగా మీ జీవితాలు అద్భుతాలు చేస్తారు. అదే మనలో ఉన్న విశ్వాసం, అదే మనలో ఉన్న నమ్మకం. మేము నిరంతరం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. కనుక మీరు ఫోన్ చేయాలని మనం చేస్తున్నాం. మరి సమయంలో దేవుని వాక్యములకు వెళ్దాం. దేవుని బిడ్డలారా, మనం గతించినటువంటి వారములో మీరు భక్తి కలిగి ఉపవాసం ఉన్నారా అనే ప్రశ్నను మనము దేవుని వాక్యంలో నుండి ధ్యానం చేస్తాం. ఆ యొక్క భక్తి కలిగిన ఉపవాసములో మరి యాకోబు పత్రికలో ఉన్నటువంటి దీనులను, దరిద్రులను ఆదుకునేటువంటి ఉపవాసము, మరి అదేవిధంగా భక్తి, మరి అదే విధముగా నెహెమ్యా వలె ప్రాకారములు నిలబెట్టుకున్నటువంటి భక్తి, అలాగే మోషే వలె ముఖము ప్రకాశించడానికి ఉన్నటువంటి భక్తి కలిగిన ఉపవాసాలు ఇక్కడ మనం చూసాం. భక్తి కలిగిన ఉపవాసములో లోక సంబంధమైన విషయాలు ఉండవు, కానీ ఆధ్యాత్మికమైన విషయాలు ఉంటాయి, ఆశీర్వాదకరమైన విషయాలు ఉంటాయి. కనుక ఉపవాసం ఉన్నాము అంటే లోక సంబంధమైన వాటి కోసమే మనం తడవలాడడం కాదు, కానీ ఆధ్యాత్మిక సంబంధమైన విషయాల మీద మనం పోరాడాలి. అదేవిధంగా మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న అపవాది శక్తుల మీద మనము పోరాడాలి. ఇవన్నీ కూడా ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో భాగములుగా ఉన్నాయని ప్రేమతో మనం చేస్తున్నాం. మరి అదే విషయాల్ని మనం కంటిన్యూ చేద్దాం. దేని బిడ్డలారా, భక్తి కలిగిన ఉపవాసములో ఏముంది అంటే, ఏలియా భక్తి కలిగిన ఉపవాసం చేసి ఆయన దేవుని ప్రత్యక్షతను పొంది తన భయంకరమైన మరణాపేక్ష కలిగినటువంటి బాధలో నుండి బయటపడి అనేక రాజులను, దైవజనులను అభిషేకించే శక్తి పొందారు. ఆయన భక్తి, ఆయన ఉపవాసము ఎలాగున ఉన్నదో మనం ఒక్కసారి ధ్యానం చేద్దాం రండి. మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 8, 9, 10 వచనాలు చదువుకుందాం. అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలియా ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతను అడుగగా, అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడునగు యెహోవా కొరకు మహారోషము గలవాడనే నేను ఒకడును మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకై చూచుచున్నారని మనవి చేసెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, ఈ శ్రేష్టమైన సమయమందు మేమందరము నీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాము. నీ మాటలను నీ బిడ్డలకు వినిపింపచేయండి. అల్పుడైన నన్ను నీ బోరగా వాడుకుని నీ బిడ్డలు నిజమైన భక్తి చేసి, నిజమైన భక్తి కలిగిన ఉపవాసం చేసి వారి జీవితాల్లో మేలులు పొందే భాగ్యం దయచేసి మీరే మహిమ పొందమని, ఈ భక్తి కలిగిన ఉపవాసం ద్వారా వారి కన్నీళ్లు తుడవండి, వారి బాధలు తీసివేయండి, వారి శ్రమలు తీసివేయండి, వారి ఇబ్బందులు తీసివేయండి. నీ బిడ్డలుగా నిలబెట్టి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏలియా ఉపవాసము చేశాడు 40 పగళ్ళు 40 రాత్రులు. దానికి పైన చదివితే బదరీ వృక్షము కింద ఉండి అతను మరణాపేక్ష గలవాడే దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా, ఇంకా చాలు నా జీవితానికి, ఇక నా ప్రాణం తీసుకోండి అంటాడు ఆయన. మరణాపేక్ష గలవాడై అంత వేదన వచ్చింది ఆయనకి, అంత బాధ వచ్చింది, అంత దుఃఖం వచ్చింది. ఇక ఆ యొక్క భయంకరమైనటువంటి ఆ యొక్క మహారాణి అంటుంది, నీ ప్రాణం తీసేస్తానని చెప్పి. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఈ యొక్క ఏలియా చేసినటువంటి యొక్క ప్రార్థన. ఆ సమయంలో దేవుని దూత అతని యొద్దకు వచ్చింది. ఇదిగో నీ దగ్గర ఉన్నటువంటి భోజనం చేయి, నీకు శక్తికి మించిన ప్రయాణము నీకు నియమించబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు తండ్రి అయిన దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. నీవనుకుంటున్నావు, అయ్యో నాకు ఈ శ్రమల వలన, ఈ కష్టాల వలన, ఈ బాధల వలన ఇక నేను బ్రతకడం వ్యర్థం, ప్రభువా నా ప్రాణం తీసుకో అనే స్థితిలోకి నువ్వు దిగజారిపోయావేమో.
దేవుని బిడ్డ, నువ్వు భరించలేని బాధలో కృంగిపోయి, భరించలేని ఆర్థిక సమస్యలో కృంగిపోయి, భరించలేనటువంటి శోధనలో కృంగిపోయి నువ్వు దేవునికి ఇలాంటి ప్రార్థన చేస్తున్నావేమో. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నీ శక్తికి మించిన పనులు నేను నీ చేత చేయ. ఏలియా కూడా అదే ప్రార్థన చేశాడు. కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. దేవుడు అతనితో మాట్లాడాడు. తన దూతలను పంపించి బలమైన ఆహారాన్ని పంపించాడు. ఆ విధంగా అతను ఆహారం తీసుకున్న తర్వాత ఆ ఆహారపు శక్తి చేత అతను ఏం చేశాడంట? 40 పగళ్ళు 40 రాత్రుళ్ళు ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే ఆత్మీయ ఆహారం తీసుకుంటే ఎంత కాలం ప్రయాణం చేస్తున్నా నీలో బలహీనత రాదండి, నీలో అనారోగ్యం రాదండి, నీలో భయం ఉండదండి, మీలో శోధన ఉండదండి. ఇదిగో దేవుని బిడ్డలారా, దేవునిచ్చే వాక్యమనే ఆహారాన్ని మీరు భుజించండి. దేవుడిచ్చే ఆధ్యాత్మికమైన ఆహారం తీసుకోండి. ఈ లోక సంబంధమైన ఆహారము మనకు శక్తినివ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ దేవుడిచ్చేటువంటి ఆహారము మనకి ఎంతో అద్భుతమైనటువంటి శక్తినిచ్చి నడిపిస్తూ ఉందని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నామండి. ఈ విధముగా అతను దేవుని పర్వతం అనబడిన హోరేబునకు చేరుకున్నాడు. దేవుని బిడ్డలారా, అయిన ఉపవాసము దేనికోసం చేస్తున్నాడు? ఈ మరణకరమైనటువంటి మరణాపేక్ష అనబడిన ఆ శోధన జయించడానికి ఉపవాసం ఉన్నాడు. శత్రువులను జయించడానికి ఉపవాసం ఉన్నాడు. ఈ విధముగా అతను దేవుని సన్నిధిలో అతను ప్రయాణం చేస్తూ ఉండగా అక్కడ గాలి దెబ్బలు వచ్చినాయి అంటండి, భూకంపాలు వచ్చినాయి అంటాడు, మెరుపులు వచ్చినాయి అంటండి. దానిలో ఎక్కడా దేవుడు ప్రత్యక్షం కాలేదు. కానీ ఒక్కసారిగా నిమ్మళమైన తరువాత మెల్లని స్వరముతో దేవుడు మాట్లాడి ఉన్నారటండి. దేవుని బిడ్డలారా, ఇది 11వ వచనంలో రాయబడింది. ఆ విధముగా అతను దేవుని యొక్క ప్రత్యక్షతను పొందిన తర్వాత హోరేబునకెళ్ళి దేవుని స్వరాన్ని వినిన తర్వాత దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ఏ విధంగా తెలుసా? మహారాజులను అభిషేకించే శక్తితో ఆయన్ని ఆశీర్వదించాడండి. ఆయన ఏమన్నాడు ఇందాక? నేను చనిపోతాను ప్రభువా, నేను బతకలేను ప్రభువా. నువ్వు కూడా అలా అంటున్నావా? దేవుని బిడ్డ, దేవుని నమ్మి విశ్వాసం ఉంచి కూడా ఒకవేళ దేవుని నమ్మకుండా ఇంకా లోకంలో ఉండి నువ్వు అలా భయపడుతున్నావా? సమస్యలను గూర్చి, బాధలను గూర్చి? నీ యేసే నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను ఒక అభిషేకించే తల్లిగా, అభిషేకించే తండ్రిగా చేయబోతున్నాడు. నీ బిడ్డల్ని ఒక ఉన్నతమైన బిడ్డలుగా నువ్వు చేయబోతున్నావు. నీ కుటుంబాన్ని ఒక ఉన్నత స్థితిలో నడిపించబోతున్నావు. గొప్ప విజయాల్ని నువ్వు చూడబోతున్నావు రాబోయేటువంటి రోజుల్లో. ఏలియా కూడా నేను చచ్చిపోతాను ప్రభు అన్నాడు. వదిలేశాడా దేవుడు? వదలలేదు. నిన్ను నేను రాజులను అభిషేకించే సాధనంగా, ప్రవక్తగా నేను నిలబెడతానన్నాడు. అలాగే నడిపించాడు. ఇదిగో సిరియా మీద హజాయేలును నువ్వు అభిషేకం చేయి. ఇశ్రాయేలు మీద యెహూను నీవు మరి అభిషేకించు. అలాగే నీ తర్వాత ప్రవక్తగా ఉండడానికి ఎలీషాను అభిషేకించు. ఈ విధంగా ముగ్గురిని అభిషేకించే శక్తితో ప్రభువు నింపిన తర్వాత, ఆయన పని పూర్తి చేసిన తర్వాత అప్పుడు అగ్ని రథాల మీద ఏలియాని కొనిపోబడడం మనకు తెలుసు. దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది, నీ జీవితంలో కూడా నీవు చేయాల్సినవన్నీ చేసిన తర్వాతే నిన్ను దేవుడు తీసుకెళ్తాడు. నేను మధ్యలోనే వెళ్ళిపోతాను, నా పిల్లల్ని వదిలేస్తాను, నా భర్తను వదిలేస్తాను, ఈ సమస్యని తట్టుకోలేకపోతున్నాను, ఇప్పుడే ముగిస్తాను, అది కరెక్ట్ కాదు. దేవుని చిత్తము కాదది. దేవుడు నీకెంత సమయం ఇచ్చాడో అంత సమయం వరకు ఓపికతో ఎదురు చూడాలి. ఈ రోజున చాలామంది అనుకుంటూ ఉన్నారు దేవుని బిడ్డలారా, ఎప్పుడు నా దేవుడు నన్ను దీవిస్తాడు, ఎప్పుడు నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అని ఎంతో నిరుత్సాహపడిపోతూ ఉన్నారు, ఎంతో దిగజారిపోతూ ఉన్నారు. ఆ తండ్రి అయిన దేవుడు మనకు వాగ్దానం చేశాడు, తగిన సమయంలో నేను నిన్ను దీవిస్తాను, తగిన సమయంలో నేను నిన్ను హెచ్చిస్తాను అని మన తండ్రి అయినటువంటి దేవుడు మనకు వాగ్దానం ఇస్తూ ఉండగా, నువ్వు ఓర్మి కలిగి, సహనం కలిగి, విశ్వాసం కలిగి కొంచెము కాలము తర్వాత నేను ఆశీర్వదిస్తానని ఆయన వాగ్దానం ఇస్తుంటుంటే మనం భయపడాల్సిన పని. ఒక అడవిలో ఒక నక్క ఉంది, ఒక ఏనుగు ఉందండి. ఇవి రెండూ గర్భం ధరించాయి. నక్క చిన్న జంతువు కాబట్టి చిన్న పొట్ట కలిగి ఉంది. ఆ చిన్న పొట్ట కాస్త బాగా పైకి పైకి వచ్చేస్తూ ఉంది, గర్భిణి కాబట్టి అలా పొట్ట ఎదిగిపోతూ ఉంది. అయితే ఏనుగు ఆల్రెడీ భారీ శరీరం, దాని పొట్టే పెద్ద సైజులో ఉంటుంది, ఇంకా దాని పొట్ట పెరిగేదేముంది, ఇంకా పెరగడానికి అవకాశం లేదు. అయితే ఆ పొట్ట పెరగకపోవడం వల్ల నక్కకి హేళనగా ఉంది. నేను గర్భిణి అంటున్నావు, నీకు ఎక్కడ ఉన్నాయి పిల్లలు, నీ పొట్ట ఏది, నీ గర్భం ఎక్కడ కనబడతలేదు అని చెప్పి హేళన చేస్తా ఉంది నక్క. కానీ నా ఏనుగు తెలుసు తన గర్భంలో ఒక పిల్ల ఉన్నది. ఆ విధంగా ఎంతో బాధపడుతుంది. కొద్ది రోజులకి ఆ నక్క కేవలము 58 రోజుల్లో అదేం చేసిందంటండి, 10 నక్క పిల్లలను కనేసి తీసుకుని తీసుకుని వచ్చేసిందంట ఏనుగు దగ్గరికి. ఏయ్ చూడు, ఇదిగో నేను 10 పిల్లల్ని పెట్టేశాను, ఇప్పుడే గర్భిణీగా నేను ఉన్నాను, మంచి పిల్లల్ని కన్నాను, చూడు కావాలంటే ఇదిగో నీవు గర్భిణి అంటున్నావు, నీ పొట్ట కనబడతలేదు, పొట్టలో పిల్ల కనబడతలేదు, ఒక పిల్ల కూడా పుట్టలేదు, ఎంతసేపు మేము చూడాలి అని హేళన చేసి పాపం బాధ పెడతా ఉంటే ఆ ఏనుగు చాలా కన్నీరు వచ్చింది, బాధ కలిగింది. నా పొట్టలో ఒక పిల్ల ఉన్నది కానీ దానికి తెలియట్లేదని చెప్పి ఎంతో చింతపడిందండి. ఆ ఏనుగు కూడా దాని గర్భావధి కాలము 22 నెలలు ఆ ఏనుగు తన యొక్క గర్భంలో ఆ పిల్లని ఒక గున్న ఏనుగు సైజులో మంచి ఏనుగును తయారు చేస్తుందటండి. తయారైపోయిన తర్వాత ఒక్కసారిగా ఆ యొక్క ఏనుగు తన గర్భాశయములోంచి ఆ గున్న ఏనుగు ఆ నక్కలు నక్క పిల్లలు చూస్తూ ఉండగా ఆ యొక్క పెద్ద సైజు గున్న ఏనుగు ఆ యొక్క భూమి మీద పడినప్పుడు దబ్బమని సౌండ్ వచ్చి భూమి అదురుతుందంటండి. ఒకసారి ఆ గున్న ఏనుగు భూమి మీద పడితే భూమి అదురుతుందంట. అలా అదరగానే ఈ నక్కలు నక్కపిల్ల అనుకున్నట్టు, అయ్యి బాబోయ్ ఏదో బాంబు వచ్చి మా నెత్తి మీద పడిపోయింది అని ఒక్కసారిగా పరిగెడతాయంటండి ఇవన్నీ కూడా. దేవుని బిడ్డలారా, మీరు ఈ విషయాన్ని బట్టి మీరు గ్రహించాలి. నీ చుట్టూ అనేక మంది నిన్ను హేళన చేస్తున్నారు. వీళ్ళ దేవుడు ఎప్పుడు దీవిస్తాడు, ఎప్పుడు ఆశీర్వదిస్తాడు, ఎప్పుడు వీళ్ళు అభివృద్ధి చెందుతారని నిన్ను హేళన చేస్తున్నారు కదా. దేవుడు ఒక మంచి సమయం ఇవ్వబోతున్నాడు, ఒక మంచి రోజు ఇవ్వబోతున్నాడు. ఆ మంచి రోజున నిన్ను హేళన చేసిన వారు, నిన్ను చిన్న చూపు చూసిన వారు, నిన్ను ఇబ్బంది పరిచిన వారు, నిన్ను సూటిపోటు మాటలు అన్నవారు అందరూ సిగ్గుపడే విధంగా, ఆశ్చర్యపోయే విధంగా మరి దేవుడు నిన్ను బహుగా దీవించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. ఇదిగో ఏలియా ఉపవాసం దేనికోసమో తెలుసా? తన మరణాపాయ స్థితిలో తప్పించబడి ఒక అభిషేకం కలిగిన వ్యక్తిగా మారాడు. నువ్వు కూడా నీ మరణకరమైన స్థితులు, దుఃఖకరమైన స్థితులు విడిచిపెట్టి నీవు ఉపవాసము ద్వారాగా శక్తి పొంది నీ బిడ్డలను అభిషేకించాలి, నీ బంధువులను అభిషేకించాలి, నీ స్నేహితులను అభిషేకించాలి. నీ కుటుంబంలో ఒక ఉన్నతమైన ఉద్యోగాలు, ఉన్నతమైన వ్యాపారాలు, ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందేటువంటి బిడ్డగా నీ ఉపవాస ప్రార్థన నిన్ను దీవించబోతుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క ఏలియా ఉపవాసం ద్వారాగా చక్కని మాటలు నేర్చుకుంటున్నాం. ఐదవదిగా మనం చూస్తున్నట్లయితే మత్తయి శుభవార్త 4వ అధ్యాయము మొదటి వచనం మనం చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉపవాసం. దేనికోసమండి ఆయన ఉపవాసము? అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఉపవాసం ఉన్నారటండి? 40 పగళ్ళు 40 రాత్రులు ఆయన కూడా అరణ్యానికి వెళ్ళి ఆయన కూడా ఉపవాసం ఉన్నారండి. ఎందుకు ఉపవాసం ఉన్నారు ఆయన అంటే దేవుని బిడ్డలారా, శోధన జయించడానికి, లోకాన్ని జయించడానికి, విజయాన్ని సాధించడానికి ఆయన ఉపవాసం. ఈ రోజున దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారు మనకిస్తున్న ఒక అద్భుతమైన మాదిరి ఏంటంటే, నీ ఉపవాసం ఉండడం వలన నీ జీవితంలో ఉండిన లోక సంబంధమైన శ్రమలు తొలగిపోవడానికి గురించి కాదు, కానీ ఆ శ్రమలన్నీ తొలగిపోవాలంటే మొట్టమొదటగా నీవు నీ శరీరాన్ని జయించాలి. నీ నేత్రాశ, నీ శరీరాశ, ఈ జీవపు డంబం అనేటువంటి ఈ లోకాన్ని నువ్వు జయించగలిగితే నువ్వు సమస్తాన్ని జయిస్తావు. అపవాదిని జయించగలిగితే, సాతాన్ని జయించగలిగితే నీవు నిశ్చయముగా ఈ లోకమునంతటిని కూడా జయించగలుగుతావు. కనుక మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన శరీరాన్ని నలగొట్టుకున్నారు అపవాది చేత శోధించబడుటకు. ఇదిగో అపవాది అంటుంది రాళ్లను రొట్టెలుగా చేసుకుని, చూసారా, అది శరీరాశ, తిండి మీద ఆశ. ఎప్పుడైతే నువ్వు ఉపవాసం ఉంటున్నావో అప్పుడే రుచి రుచికరమైన భోజనాలు నీకు పెట్టబడతాయి. అప్పుడే నువ్వు నిగ్రహ శక్తి కలిగి ఉండాలి, ఆ శరీరాశను జయించాలి. అలాగే అంటుంది, ఇదిగో ఈ లోక రాజ్యాలన్నీ చూడు, ఈ రాజ్యాలన్నీ కూడా నేను నీకు ఇచ్చేస్తాను. నేత్రాశ. అయితే యేసుక్రీస్తు వారు చెప్పారు మొదటి ప్రశ్నకు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు అని దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవించునని మొదటి దానికి సమాధానం చెప్తే, ఇప్పుడు రెండవసారి అంటున్నాడు, మరి ఈ లోక సంబంధమైన రాజ్యాలన్నీ కూడా నీకు ఇస్తాను అని చెప్పినప్పుడు దేవుని బిడ్డలారా, నీవు నాకు మ్రొక్కాలి అన్నప్పుడు నేను ఎవరికీ మ్రొక్కాల్సినటువంటి పని లేదు. నా తండ్రి అయిన దేవునికే నేను మ్రొక్కుతాను తప్ప నేను ఎవరికీ మ్రొక్కను. ఈరోజు నీ లోక సంబంధ రాజులు అధికారులు చెప్తున్నారు, ఇదిగో మేము చెప్పింది చేయండి, మేము చెప్పినట్టల్లా వినండి. కాదు దేవుని బిడ్డలారా, మనము తండ్రి అయిన దేవుని వైపు మనం చూసినప్పుడు ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా మనందరి జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడై ఉన్నారని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. మరి విధంగా ఇదిగో ఈ పర్వతం మీద నుంచి నువ్వు దూకు, ఆ దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు. మా తండ్రి అయిన దేవుని శోధించకూడదు అంటాడు ఆయన. ఈ రోజున జీవపు డంబం, నేనేం చేసినా పర్లేదు, నా దేవుడు నన్ను కాపాడేస్తాడు. గర్వించొద్దు దేవుని బిడ్డలారా, లోబడి ఉండాలి, తగ్గించుకొని ఉండాలి. ఈ విధముగా చేసినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క అద్భుతమైనటువంటి వారి యొక్క భక్తి దేనికోసమంటే లోకాన్ని, పాపాన్ని, శాపాన్ని, సమస్తాన్ని జయించటానికి ఆయన చేసి ఉన్నారు. నీవు నిశ్చయముగా నీవు నీ శరీరాన్ని నీ స్వాధీనంచుకోవాలంటే భక్తులు చెప్తున్నది ఏంటి తెలుసా? రోజుకి ఒక గంట నీ శరీరం నీ స్వాధీనం ఉండాలంటే ఒక గంట ప్రార్థన చేయాలంట. ఒక గంట ప్రార్థన చేస్తే కేవలం నీ శరీరము నీ స్వాధీనంలోకి వస్తుంది. తర్వాత నీ ఆశీర్వాదాలకి, నీ దీవెనలకి, నీ మేలుకి తర్వాత మళ్ళీ ఒక గంట కంటే ఎక్కువ ప్రార్థన చేయాలి. అప్పుడు మాత్రమే నీ శరీరం నీ స్వాధీనం ఉంటుంది. కాబట్టి మన శరీరాస్తులు మనం జయించడానికి తండ్రిని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఈ లోక సంబంధమైన వాళ్ళందరూ కూడా ఏమంటారు తెలుసా? అయ్యా నాకు చాలా నిగ్రహశక్తి ఉందండి, జస్ట్ అలా చూసి వచ్చేస్తాను, జస్ట్ అలా ముట్టుకుని వచ్చేస్తాను, సరిపోదు, ఆ పాపంలోనికి నేను వెళ్ళను, ఒక పార్టీయే కదా, ఒక ఫంక్షనే కదా, అలా ఇల్లు వచ్చేస్తాను, నాకు చాలా నిగ్రహశక్తి ఉందని చెప్పొచ్చు దేని బిడ్డలారా. కానీ పాపం అలాంటిది కాదు. పాపము నువ్వు పట్టుకున్న తరువాత దాన్ని విడిచిపెట్టే మరి అవకాశం నీకు ఇవ్వదు. కానీ ఆ యొక్క పాపము నిన్ను అది పట్టుకుంటుందండి. ఒక పిల్లవాడు కూడా అలాగే ఒక నదిలో ఏదో ఒక మూట కొట్టుకెళ్ళిపోతుందని చెప్పి దూకి తీద్దామని పరిగెత్తాడంట. ఈత కొట్టు వెళ్ళాడు, ఆ నల్లని మూట పట్టుకుని లాగుతున్నాడు, కానీ అది రావట్లేదు. ఈ కుర్రోళ్ళు అందరూ అన్నట్టు వదిలేసి వచ్చారా వదిలేసి వచ్చారంటే అతను చెప్పిన మాట ఏంటో తెలుసా? ఇందాక నేను పట్టుకున్నాను కదా, పట్టుకున్న తర్వాత లాగినా రావట్లేదని నేను వదిలేసాను, కానీ అదే ఇప్పుడు నన్ను పట్టుకుంది, నన్ను వదలట్లేదు అని చెప్పాడు. ఏంట్రా బాబు నిన్ను వదలకపోవటం అంటే, ఇది మూట కాదురా బాబు, ఇది ఎలుగుబంటి అని చెప్పాడు. ఎలుగుబంటి అంటే ఇలా ముడుచుకొని కొట్టుకొని వెళ్ళిపోతుందట. అయితే వీడు దాన్ని పట్టుకుని ముట్టుకుని వచ్చేద్దాం అనుకున్నాడు, కానీ ఏమైందండి, ఇప్పుడు అదే వీడిని పట్టుకుంది. పాపం కూడా అలాంటిదే.
నువ్వు టచ్ చేసి వచ్చేద్దాం అనుకుంటావు, కానీ టచ్ చేసిన తర్వాత అది నిన్ను వదలదు. అది నిన్ను పట్టుకొని నాశనం చేసేంత వరకు కూడా వదలదు. ఒక తాగుడు కానీ, ఒక వ్యభిచారం కానీ, దొంగతనం కానీ, అబద్ధాలు కానీ, మోసాలు కానీ, హత్యలు కానీ, మానభంగాలు కానీ, ఇవన్నీ కూడా సామాన్యమైన పాపాలు కాదండి. ఒక్కసారి నువ్వు వాటి జోలికి వెళ్ళావంటే నీ జీవితాన్ని నాశనం చేసేంత వరకు విడిచిపెట్టవు దేని బిడ్డలారా. యేసు క్రీస్తు ప్రభువారు వాటిని జయించడానికి ఉపవాసం ఉన్నారు. ఈ రోజున కూడా నీవు భక్తి కలిగిన ఉపవాసం చేయాలంటే నీ శారీరక సంబంధమైనటువంటి ప్రతి పాపమును జయించడానికి నువ్వు ఉపవాసం ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాం. ఆరవదిగా మనం చదువుకుందాం 2 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2, 3, 5 వచనాలు చదువుకుందామండి. అనుకూల సమయమందు నీ మొరనాలకించి తిని రక్షణ మందు నిన్ను ఆదుకుంటునని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లరులలోను, ప్రయాసములలోను, జాగరణలోను, ఉపవాసములలోను మిగిలిన ఓర్పు గలవారమై ఉంటిమి అని అపోస్తులుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాస్తూ చక్కని సత్యాలను ఆయన బోధిస్తూ ఉన్నారు. దేని బిడ్డలారా, ఆయన ఉపవాసము దేనికంటే, ఆయన శ్రమలు దేనికంటే, ఆయన యొక్క విశ్వాసము దేనికంటే దేని బిడ్డలారా, ఆయన చేసినటువంటి ప్రార్థన దేనికోసం అంటే అనేక ఆత్మల రక్షణ కొరకు. అందుకని ఆయన అంటాడు కదా, ఇదిగో ఈ మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినం అంటాడు ఆయన. ఆ రక్షణ దినం ప్రకటించడానికి ఇరుకులలో ఉన్నాడంట, ఇబ్బందుల్లో ఉన్నాడంట, జాగరణల్లో ఉన్నాడంట, ఉపవాసాల్లో ఉన్నాడంట. అంటే నీ ఉపవాసం దేనికోసం ఉండాలి? అపోస్తులుడైన పౌలు వలె నీ ఉపవాసం ఉండాలంటే నువ్వు దేనికోసం ఉపవాసం ఉండాలంటే నీ ఆత్మ రక్షణ కొరకు, నీ బిడ్డల రక్షణ కొరకు, నీ భర్త రక్షణ కొరకు, నీ కుటుంబ రక్షణ కొరకు నీవు ఉపవాసం ఉంటే ఆ రక్షణ అనుభవం అనేటువంటిది నీ బిడ్డల్ని రక్షిస్తుంది. దేని బిడ్డలారా, ఈ రక్షణ అనుభవం లేకుండా ఈ లోకంలో మనం జీవిస్తే భయంకరమైనటువంటి నరకాగ్నిగుండానికి మనము మన బిడ్డలు వెళ్ళిపోయే పరిస్థితి. రక్షణ పొందేసామంటే సరిపోదు, ఆ రక్షణ మనం కాపాడుకోవాలి, రక్షణను మనం కొనసాగించాలి. దేని బిడ్డల, ఆ రక్షణ కొనసాగించలేకపోతే మన జీవితాల్లో ఏ విధమైనటువంటి ఆశీర్వాదం ఉండదండి, పరలోక రాజ్య అనుభవం ఉండదండి. పరలోక రాజ్య అనుభవం లేకపోతే దేని బిడ్డలారా, ఈ లోకంలో మనం ఎంత సంపాదించినా కూడా వ్యర్థమే దేని బిడ్డలారా, వ్యర్థమే దేని బిడ్డలారా. కనుక ఈ యొక్క రక్షణ కొరకు, నీ కుటుంబ రక్షణ కొరకు, నీ బిడ్డల రక్షణ కొరకు నీవు ఉపవాసం ఉండాలి. చాలామంది కూడా రక్షణ పొందేసామనుకుంటారు. రక్షణ పొందేసిన తర్వాత కూడా ఏం చేస్తారండి? పాపంలోకి వెళుతూ ఉంటారు. ఒక పాస్టర్ గారు వెళుతుంటే ఒక ముసలావిడి వాళ్ళ అరుగు మీద కూర్చొని చుట్టకాలు చేస్తూ ఉందంట.
పాస్టర్ గారు ఎదురుగుండాని. మరలా మామూలుగా నోరు కడిగేసుకుని చర్చిలోకి వచ్చేసి మళ్ళీ ద్రాక్షరసం కోసం చేతులు చాపిందంట. పాస్టర్ గారు కోపం వచ్చి ఆవిడకి ద్రాక్షరసం ఇవ్వలేదు. పక్కకి వెళ్ళిపోతే ఆమె కోపం వచ్చేసి ఇంటికి వచ్చి వాళ్ళ ఆయనతో చెప్పిందంట, ఏమండి పాస్టర్ గారు ఈరోజు నాకు ద్రాక్షరసం ఇవ్వలేదు, అలాగే ఇలాగని చెప్పి. ఫోన్లో ఏవే మాట్లాడతానులే చూద్దాంలే అని చెప్పేసి అలా ఆయన అన్నాడు. ఆ సమయంలో పడుకు నిద్రపోతూ ఉన్నప్పుడు ఆమెకు ఒక కల వచ్చిందంట. ఆమె ఎక్కడికో వెళ్ళిందంట, ఒక పెద్ద హాల్లో ఉంది. ఆ హాల్లో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తారంట, ఒక్కొక్కరికి ఒక్కో చుట్ట పంచి పెడుతున్నారంట. అబ్బా ఎంత గౌరవిస్తున్నారు, ఎంత చక్కగా చుట్టలు పంచి పెడుతున్నారు, అబ్బా బాగున్నాయని చెప్పి చుట్ట తీసుకుందంట, పట్టుకుందంట. అప్పుడు ఎదురు చూస్తుందంట, మళ్ళా అగ్గి పెట్టిస్తారేమో చూస్తుందంట, వెలిగించుకుందామని. అగ్గి పెట్టిస్తారంటే ఇవ్వట్లేదంట. ఏంటి ఇవ్వట్లేదంటే అప్పుడు ఒక ఆయన వచ్చి ఇలా వెనకాల ఉన్న ఒక తెర తీసాడంట. ఇలాగ తెర తీస్తే వెనకాల వైపున పెద్ద అగ్నిగుండం కనపడుతుందంట. అప్పుడు ఆయన చెప్పారట, అమ్మ మీరు చుట్టలు కాల్చుకోవాలనుకుంటారు కాబట్టి ఈ అగ్నిగుండంలో మిమ్మల్ని పాడేస్తాం. మీరు చుట్టలే కాల్చుకుంటారో, మీ ఒళ్ళే కాల్చుకుంటారో, మీరు ఏడుస్తారో, మూలుగుతారో దాంట్లో చేసుకోండి అని చెప్పి అందరినీ ఈడ్చుకెళ్ళి ఆ అగ్నిగుండంలో పాడేస్తారంట. చూడండి దేని బిడ్డలారా, అలా పడవేయగానే ఒక్కసారిగా మంచం మీద నుంచి దబేళ్ళు కింద పడిందంట. అప్పుడు లేచిందంట, అయ్యి బాబోయ్ చుట్టలు కాలిస్తే నన్ను ఏం చేస్తారు, ఆ నరకాగ్ని కూడా పాడేస్తారు, అయ్యి బాబోయ్ నేను కాల్చకూడదని చెప్పి అప్పుడే వాటిని విడిచిపెట్టి ప్రభు బిడ్డగా జీవించింది. ఆమేన్, హల్లెలూయా. ఈ లోక సంబంధంగా చాలామంది కూడా లోకం వైపు చూస్తూ దేని బిడ్డలారా వారు తమ జీవితాలను మార్చుకోలేక రక్షణ కోల్పోతున్నారు, పరలోకాన్ని కోల్పోతున్నారు. మీ యొక్క భక్తి కలిగిన ఉపవాసము మిమ్మల్ని పరలోక రాజ్యం తీసుకెళ్ళి మీకు రక్షణ కాపాడుకోవాలి, బాప్తిసం కాపాడుకోవాలి, పరిశుద్ధత కాపాడుకోవాలి. చివరిగా ఏడవదిగా ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనము, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. ఇక్కడ యోహాను పత్మసు దీవిలో ఉండి ఉపవాసముతో ఉన్నాడు. అతనికి అక్కడ పంచపక్ష పరమాన్నాలు ఏం పెట్టట్లే, తాగడానికి కూడా నీళ్లు లేని చోట్ల అక్కడ పడవేశారు. భయంకరమైన కఠోరమైన పరిస్థితుల్లో అతను ఉన్నాడు. తీవ్ర ఆకలితో ఉన్నాడు. ఎందుకు ఉపవాసం తెలుసా? దేవుని ప్రత్యక్షత కొరకు, పరలోక రాజ్య వైభవాన్ని చూడడం కొరకు ఆయన అక్కడ తీక్షణంగా ఎదురు చూశాడండి. మరి యోహాను చేసిన ఉపవాసము అతన్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళింది. దేవుని బిడ్డ, ఈ రోజున దేవుని బిడ్డలైన మనమందరూ సిద్ధపడుతూ యోహాను వలె ఆ యొక్క దేవుని దర్శనాన్ని పొంది పరలోక రాజ్యానికి వెళ్ళేటువంటి అర్హులంగా మనం ఉండాలి. అలా ఉండాలి అంటే మెలకువ కలిగి ఉండాలి, ఆయన రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలి.
ఒక తల్లి తన భర్త మిలిటరీలో ఉన్నాడు. ఆమెను ఫోన్ చేసి చెప్పాడు, అమ్మ మన రైల్వే స్టేషన్కి ఒక ట్రైన్ వెళ్తుంది, ఆ ట్రైన్లో నేనున్నాను, ఒక యుద్ధానికి నేను వెళ్ళబోతున్నాను, అక్కడికి నీవు పిల్లలు రండి, నేను ఒక్క నిమిషం స్టేషన్లో మరి ట్రైన్ ఆగినప్పుడు నేను దిగి మీతో మాట్లాడతానని చెప్తే ఆమె వచ్చింది. ఒక ట్రైన్లో కూర్చుంది. పొద్దున్నే పెందలకాడ వచ్చింది, గంట ముందు వచ్చింది. అక్కడ రైల్వే స్టేషన్లో కూర్చుంది. అలా కూర్చుని కుర్చీలో బల్లలో కూర్చుని అలా ఉండగా చల్లని గాలికి నిద్రపోయింది. కొద్దిసేపటికి ఒక అనౌన్స్మెంట్ వచ్చింది, ఇప్పుడు ఒకటో ప్లాట్ఫామ్ మీదకి రావాల్సిన ట్రైన్ మూడో ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. కానీ ఆమె వినలేదు, అక్కడే ఉండిపోయింది. మూడో ప్లాట్ఫామ్ ట్రైన్ వచ్చేసింది, వెళ్ళిపోయింది. తన భర్త వచ్చాడు, చూసుకున్నాడు, భార్య కనపడలేదు, వెళ్ళిపోయాడు. తర్వాత అడిగింది, అయ్యా నా భర్త రాలేదు, నా భర్త రాలేదు, పలానా ట్రైన్ వచ్చిందా అంటే, అమ్మ ఆల్రెడీ మూడో ప్లాట్ఫామ్కి వచ్చిందమ్మా, నువ్వు ఒకటో ప్లాట్ఫామ్ ఉండిపోయావు, నువ్వు వినలేదమ్మా, వెళ్ళిపోయిందమ్మా అని చెప్పి. అలా యుద్ధానికి వెళ్ళిన తన భర్త అక్కడే ఆ యుద్ధంలో చనిపోయాడు. దేని బిడ్డలారా, ఇదిగో యేసు క్రీస్తు ప్రభు వారు కూడా మనకు ఒక అవకాశం ఇచ్చారు. నేను వచ్చేటప్పటికల్లా మీరు మెలకువగలిగి ఉండండి, అప్పుడు నేను మిమ్మల్ని పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాను. నిద్రపోతా ఉన్నట్లయితే, పాపంలో ఉన్నట్లయితే, లోకంలో ఉన్నట్లయితే నువ్వు ఎత్తబడ. ఉపవాసం ఉన్న నీవు ఎత్తబడే గుంపులో ఉండడానికి నువ్వు ఉపవాసం ఉండాలి. కనుక అలాంటి భక్తి కలిగిన ఉపవాసం మనం చేద్దాం. భక్తి కలిగిన ఉపవాసం మనల్ని పరలోకాన్ని తీసుకెళ్తుంది. అట్టి కృప మనకు దేవుడు దయచేసి దీవించునుగాక. ఆమేన్. తల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీ బిడ్డలైన వారు భక్తి కలిగిన ఉపవాసం చేయుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రికి. స్తోత్రాలు ప్రభువా. నైనా వారి భక్తి కలిగిన విశ్వాసం వారి జీవితాల్లో తండ్రి నైనా గొప్ప కార్యాలు చేయాలి. ఏలియా వలె మరణాపేక్ష గలవారై ఉన్నారేమో, కన్నీళ్లలో ఉన్నారేమో, దుఃఖాల్లో ఉన్నారేమో, కానీ నువ్వు మాట్లాడుతున్నావు, ఇదిగో నువ్వు దుఃఖపడవలసిన పని లేదు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను ఆదరించేవాడిని ఉన్నాను, నేను ఈ లోక పరలోక ఇహలోక ఆశీర్వాదాలు నేను ఇస్తాను వాగ్దానం చేసిన తండ్రి నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడ్డలను దీవించండి, వారి కన్నీళ్లను దుఃఖాలని తొలగించమని ప్రార్థిస్తున్నాం. మీకు స్తోత్రాలు. హల్లెలూయా. చెమ్మగిళ్ళు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోని సాగదు పయనం, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిళ్ళు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోని సాగదు పయనం, నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే, నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. అవును దేవుని బిడ్డ, నీ చెమ్మగిల్లు కళ్ళల్లో ఉండిన కన్నీళ్లు దుఃఖములు ఆ ప్రభు అయిన యేసయ్య తొలగించును గాక అని ప్రార్థిస్తు. ఆశ్చర్యము చేయండి, అద్భుతము చేయండి. నీ బిడ్డల కన్నీరు తుడవండి, నీ బిడ్డల జీవితాల్లో విడుదల దయచేయండి. వారి మరణకరమైన వేదన, మరణకరమైన రోగము తీసివేయండి. వారి జీవితాల్లో అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి. ఏ కష్టములో, ఏ వేదనలో, ఏ దుఃఖములో వారు కుమిలిపోతున్నారో వారి సమస్యల నుంచి విడుదల సమీపించి ఉన్నదని, నీ దుఃఖ దినములు సమాప్తమైనవని ప్రకటించిన తండ్రి, నీ బిడ్డల జీవితాల్లో భక్తి కలిగిన ఉపవాసము చేసి గొప్ప కార్యాలు చూసి నీ సాక్షులుగా వెలుగొందే గొప్ప కృప భాగ్యం ఇచ్చి పరలోక రాజ్యమునకు నడిపించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.